Okay, good morning Vestige. రైతు సోదరులకు విజ్ఞప్తి ఏమనగా, నేను ఈరోజు మన కమ్మగూడ గ్రామంలో ఉన్నాను. మన రైతు దగ్గర దీనికి గ్రోతింగ్ స్టేజ్లో అగ్రి హ్యూమిక్, అగ్రి గోల్డ్ వాడడం జరిగింది. రైతు మాటల్లో విందాం ఒకసారి. చెప్పండి సార్, ఏ విధంగా అనిపించింది మీకు? ఎన్ని రోజులు అయి కొట్టింది?
ఇప్పుడు నాలుగు రోజులు.
ఆహా, ఇది కొ- ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది నీకు?
నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుందా? ఫస్ట్ రౌండ్లో
ఫస్ట్ రౌండ్లో నెల కింద కొట్టినా.
నెల కింద కొట్టిర్రు.
ఓకే.
ఓకే, ఇప్పుడు మీకు మంచిగా గ్రోతింగ్ వచ్చిందా? పెరిగిందా చేను?
చేను పెరిగింది, పెరిగితే వాన బెట్ట తీస్తుంది అట్లా.
ఓకే, ఇప్పుడైతే మంచిగానే పెరిగింది.
గ్రోతింగ్ బాగుందా సార్ ఇవి వాడినందుకు? గ్రోతింగ్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఒకటి నిరుడు సాని చూస్తున్నా కదా,
రెండు రెండు సంవత్సరాలు ప- మిరప చేను కూడా కొట్టిరుగా మీరు?
మంచిగా ఉన్నాయా మన మందులు?
మిరపచేను కూడా కొట్టినా మేము.
ఓకే, మనం అందరం హ్యాపీగా వాడుకోవచ్చా?
ఎవరన్నా వాడుకోవచ్చా?
అందరూ ఎవరైనా వాడుకోవచ్చు, పత్తి చేలకి, మిరప తోటకి.
ఓకే, thank you. రైతు సోదరులు ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని ఆర్గానిక్ ఎరువులు మళ్ళీ పెట్టుబడిని తగ్గించుకొని దిగుబడి పెంచుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you, wish you well.